Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే AP లో ఎవరైతే రేషన్ కార్డ్ కలిగి ఉన్నారో సో వాళ్ళ కోసం అయితే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో ఓల్డ్ రేషన్ కార్డుదారులకు అండ్ అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారు కదా, సో వాళ్ళ కోసం అయితే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చాను. అండ్ అలాగే ఎవరైతే పాత రేషన్ కార్డ్స్ కలిగి ఉన్నారో డెఫినెట్గా ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు స్కీమ్స్ గురించి ఎలాంటి గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ స్కీమ్స్ కానివ్వండి మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు AP లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిపైన అయితే దృష్టి పెట్టిందండి. సో ఇప్పుడు ఏంటంటే పాత రేషన్ కార్డ్స్ ఎవరెవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా అప్ టు డేట్ ఈకేవైసీ చేయించుకోవాలని ఆల్రెడీ చెప్పడం అయితే జరిగిందండి. అండ్ అలాగే ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉండి రేషన్ బియ్యం తీసుకున్న తర్వాత వాళ్ళు కానీ ఇన్ కేస్ ఆ రేషన్ బియ్యము యూస్ చేయకుండా వేరే వాళ్ళకి ఎవరికైనా అమ్మినా కూడా, లేకపోతే రేషన్ కార్డ్ వెహికల్స్ రేషన్ vehicles ఏవైతే ఉంటాయో సో వాళ్ళు కూడా ఇన్ కేస్ కానీ ఆ బియ్యం ప్రజలకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి అమ్మినా కూడా అలాంటి వాళ్ళ రేషన్ కార్డు కానివ్వండి, వాళ్ళ రేషన్ యొక్క డీలర్షిప్ కానివ్వండి క్యాన్సిల్ చేయడం అయితే జరుగుతుందండి. సో ముఖ్యంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారు ఎవరికైనా ఇచ్చినా కూడా వాళ్ళ రేషన్ కార్డు కూడా తొలగిస్తామని మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే ఎవరికైతే వాళ్ళకు రేషన్ ఇస్తారో సో వాళ్ళే యూస్ చేసుకోవాలి. ప్రతి ఒక్క ఐటమ్స్ ఏవైతే ఉంటాయో సో ప్రజలకే చెందాలనేసి ప్రభుత్వం అయితే ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. వాళ్ళు కాకుండా వేరే వాళ్ళకు బ్లాక్లో అమ్మినా కూడా వాళ్ళపైన కఠిన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుందండి. సో పాత రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఏవైతే బియ్యం కానివ్వండి, ఏవైతే సరుకులు వస్తాయో సో మీరే యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో వేరే వాళ్ళకైతే ఎవరికి సేల్ చేయకండి, సో that me cards అయితే డెఫినెట్గా తొలగించబడతాయండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అండ్ అలాగే కొత్త రేషన్ కార్డ్స్ కోసం ఎవరెవరైతే వెయిట్ చేస్తున్నారో సో వాళ్ళకు కూడా మంచి గుడ్ న్యూస్ అయితే ఇప్పుడు ఇవ్వబోతుందండి ప్రభుత్వం అయితే. సో ఎవరైతే కొత్త రేషన్ కార్డ్ అప్లికేషన్స్ కోసం వెయిట్ చేస్తున్నారో, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే మళ్ళీ కొత్త రేషన్ కార్డ్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళకైతే ఇప్పుడు ఆన్లైన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవ్వబోతుందండి. So as soon as possible మనకు న్యూ రేషన్ కార్డ్స్ అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అవ్వబోతున్నాయి. Because మనకు ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్ మనకి రావాలి అంటే డెఫినెట్గా పెన్షన్ కానివ్వండి ఏదైనా కూడా రేషన్ కార్డ్ అనేది మస్ట్ అండ్ should కాబట్టి సో రేషన్ కార్డు వాళ్ళకైతే ఇప్పుడు ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో పాత రేషన్ కార్డ్స్ ఏవైతే బోగస్ కార్డ్స్ ఉంటాయో అవన్నీ డిలీట్ చేసి సర్వే అయిన తర్వాత కొత్త రేషన్ కార్డ్స్కి అయితే అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. సో మొత్తానికైతే రేషన్ కార్డ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ అలాగే అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత నేనైతే వీడియో చేస్తానండి న్యూ రేషన్ కార్డ్స్ కోసం అయితే. So thank you for watching. This is the information. Hope you understand. Like and subscribe.